ఇండస్ట్రీలో స్టార్డమ్ రావాలంటే బాగా కష్టపడాలి. ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా టాలెంట్తో పాటు అదృష్టం కూడా ఉండాలి. ఎంతోమంది స్టార్ హీరోల వారసులు ఇప్పటికీ సరైన హిట్ అందుకోలేకపోయారు. వారంతా ఇండస్ట్రీ నుండి ఫేడ్ అవుట్ అయ్యి ఫెయిల్యూర్ హీరోలుగా మిగిలిపోయారు. కొంతమంది మాత్రం కష్టపడుతూనే ఇండస్ట్రీలో ఉంటారు. అలాంటి బ్యాక్గ్రౌండ్ కలిగిన హీరోల్లో manchu family నుండి వచ్చిన హీరో manchu manoj కూడా ఒకరు. ఈ హీరో ఖాతాలో సరైన హిట్ లేదన్న విషయం అందరికీ తెలుసు. అయితే మంచి టాలెంట్ ఉన్న ఈ హీరో పతనానికి కారణం కూడా అతడే అనే వార్తలు ఈ మధ్య బాగా వినిపిస్తున్నాయి. అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమలో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అతి తక్కువ మంది మాత్రమే ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీలుగా రాణిస్తున్నారు. ఇక కలెక్షన్ కింగ్ మోహన్ బాబు విలక్షణ నటుడుగా మంచి పేరు సంపాదించుకున్నారు. సినీ కెరీర్లో ఎన్నో ఇండస్ట్రియల్ హిట్స్ అందించిన మోహన్ బాబు హీరోగా అవకాశాలు దక్కుతున్న క్రమంలో విలన్గా రాణించారు. సినిమాల్లో విభిన్న పాత్రల్లో నటిస్తూ తన తర్వాత తరంగా వారసులను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ విధంగా తండ్రి వారసత్వంతో ఇండస్ట్రీలోకి వచ్చిన manchu manoj, vishnu పలు సినిమాల్లో నటించినా తమ సత్తా చాటుకోలేకపోయారు. అయితే మనోజ్ మాత్రం తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలలో నటిస్తూ తనకంటూ ప్రత్యేక ఇమేజ్ను క్రియేట్ చేసుకోవాలని ప్రయత్నించాడు. అంతేకాదు, మోహన్ బాబు టాలెంట్ మనోజ్ నటనలో కనిపిస్తుందంటూ మనోజ్ మంచి నటుడు అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ సడన్ గా ఫేడ్ అవుట్ అయిపోయాడు manchu manoj. ఒకప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉన్న మనోజ్ ఇప్పుడు సినిమాలకు దూరం అయ్యాడు. చాలా కాలం తర్వాత తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించడానికి సిద్ధమయ్యాడు. ఈ మేరకు మనోజ్ కొన్ని సినిమాల్లో విలన్ పాత్రలకు సైతం గ్రీన్ సిగ్నల్ ఇస్తూ బిజీ అవ్వాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. ప్రస్తుతం పుష్ప 2తో అల్లు అర్జున్ ఏ రేంజ్లో సక్సెస్ అందుకున్నాడో చూస్తూనే ఉన్నాం. అన్నీ కుదిరితే మనోజ్ ప్రస్తుతం అల్లు అర్జున్ రేంజ్లో ఉండాల్సిన వాడు. కేవలం సరైన సినిమాలను ఎంచుకోకపోవడం ఆయనకు మైనస్ అయ్యిందని ఇండస్ట్రీలో టాక్. అంతేకాదు, మంచి సినిమా కథల ఎంపిక విషయంలో అన్న విష్ణు, మోహన్ బాబులు మనోజ్ను అడ్డుకున్నారంటూ కొంతమంది అంటున్నారు. అదే జరిగితే అలా ఎందుకు చేశారనేది ఇక్కడ ప్రశ్న. కానీ ఇప్పుడు వారి కుటుంబంలో జరుగుతున్న గొడవల కారణంగా ఇలాంటి వార్తలు ఎన్నో బయటకొస్తున్నాయి. రీసెంట్గా మోహన్ బాబు, మనోజ్ మధ్య అసలైన కారణాలు తెలియదు, కానీ చాలా పెద్ద స్థాయిలోనే తగాదాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో manchu manojకు సంబంధించిన ప్రతి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.